హాయ్ అండి, ఈరోజు క్యాలీఫ్లవర్ టమాటా egg curry ఎలా చేయాలో తెలుసుకుందాం. క్యాలీఫ్లవర్ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? అందరికీ ఇష్టమే. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరు చూసినా కూడా క్యాలీఫ్లవర్ అంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. బయట మనం రైతు బజార్లో కానీ రోడ్డు మీద రైతులు ఆటోల్లో తీసుకొచ్చి క్యాలీఫ్లవర్ అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర కానీ చూడగానే క్యాలీఫ్లవర్ ఈరోజు కొనుక్కొని వెళ్ళి రకరకాల వెరైటీలతో కర్రీ చేయించుకోవాలి అని చెప్పని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను కూడా ఈరోజు ఎగ్ టమాటాతో చేశాను అనమాట. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే నేను ఇలా చేశాను. ఎలా ఉందో చూద్దాము. చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే నాకు చికెన్తో, పచ్చిశనగపప్పుతో ఇలా ఇష్టంగా తింటది అని చెప్పని చాలా రకాలుగా వండి పెడుతూ ఉండేదండి. దాన్ని నేను ఇంట్లో స్నాక్ కానీ టిఫిన్ కానీ ఏమున్నా కూడా ఏమి తినకుండా అన్నం క్యాలీఫ్లవర్, అన్నం క్యాలీఫ్లవర్, అన్నం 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 ఆ రోజంతా అన్నం తింటూనే ఉండేదాన్ని. నాకైతే అన్నము క్యాలీఫ్లవర్ కర్రీ అంత ఇష్టం అనమాట. ఇది ఇంకా చపాతీల్లో కూడా బాగుంటుంది. ఈ రోజైతే మనం అన్నంలో తిందాం వండుకొని.
అంట.
ముందుగా అయితే మనము స్టవ్ వెలిగించుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దా ఆయిల్ అయితే వేసుకుందామండి. గరిటె చూసారా, టప్పర్ వేర్ కాకపోతే పాడైపోయింది, కొత్తది ఒకటి కొనాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలరు అంటే గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఈ ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో మనమైతే కొంచెం పసుపు, కొంచెము అంటే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం అయితే ఇది ఇది దీన్ని ఏమంటారు, rock rock salt rock salt కాదు, ఆ ఉప్పు వేసాను అనమాట. అల్లం అల్లం వీటిల్ని కట్ చేసి వేడి నీళ్ళల్లో వేసి పెట్టా. ఎందుకంటే వేడి నీళ్ళల్లో వేయడం వల్ల లోపల ఏమన్నా పురుగులు ఉన్నా బయటకు వచ్చేస్తాయి. ముందైతే కడిగేసి తర్వాత వేడి నీళ్ళల్లో వేసాను. ఆ స్మెల్ క్యాలీఫ్లవర్కి ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ కూడా వేడి నీళ్ళకి పోతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను అయితే ఈ ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ క్యాలీఫ్లవరు కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా ఇందులో మనకి, ఈ వాటర్తో ఇది ఇలా బాయిల్ అవుతుంది అనమాట. ఇంకా కొంచెం సేపు దీన్ని ఇలాగే వదిలేద్దాం.
ఇప్పుడు ఈ బాయిల్ అయ్యే కర్రీలో మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు చూసారా, నేను ఒక పచ్చిమిరపకాయని రెండు భాగాలుగా చేశాను అనమాట. ఈ పచ్చిమిరపకాయలు మీరు అనొచ్చు, ఇప్పుడే ఎందుకు వేయడము, ఫస్ట్లో వేసేస్తే ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి కదా అని. అలా వేస్తే కనుక మనకి కాయ కాయగా కనపడదు, అంటే మొత్తం కూరలో బాగా బాయిల్ అయిపోయి పీస్ పీస్ అయిపోయి అదేం కనపడదు అనమాట. ఇలా ఇలా వేయడం వల్ల ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయని మనము లాస్ట్లో ఇంకా అదే లాస్ట్లో కాదు, అన్నం తినేటప్పుడు ఒక ఒక కూరగాయ ముక్కగా తినడానికి బాగుంటుంది. పచ్చిమిరపకాయ మంటగా ఉంటుంది కదా, ఎలా తింటారు అని ఏమనుకోవద్దు. అది బాయిల్ అయిపోతే చాలా బాగుంటుంది. దాన్ని కూడా సొరకాయ ముక్క, బీరకాయ ముక్కలాగా తినేసేయచ్చు. ఇప్పుడైతే కారం వేసుకుందాము. ఈ కారం చూసారా, నేను ఇది గరం మసాలా ఇంట్లో చేసిన మసాలా అనమాట. ఇంత కూడా అక్కర్లేదు, కానీ నేను వేస్తున్నా. ఇది ఒక నాలుగైదు చిటికలు కూడా ఎక్కువే, కానీ నేను ఎందుకో బాగా స్పైసీగా తినాలనిపిస్తుంది ఈరోజు కూర, అందుకే ఇంత మసాలా వేస్తున్నాను. ఇంకా అయిపోయింది కూర. క్యాలీఫ్లవర్ టమాటా egg curry అయిపోయినట్లే. చూసారు కదా, cauliflower egg tomato curry ready అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. దీనిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేసాం అనమాట. పచ్చిమిరపకాయ కూడా ఇలా కట్ చేయకుండా, చిన్న చిన్నగా కట్ చేయకుండా ఇలా వేసేసాం. కూర అయితే స్మెల్ చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటది. చూద్దాం ఎలా ఉందో.